Hi everyone, welcome back to my channel. Municipal పారిశుద్ధ్య కార్మికుల సమ్మె పట్ల రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి అని, వారి సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలి అని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ కోరారు. కనిగిరి పట్టణంలోని పదవ వార్డులో పారిశుద్ధ్య సమస్యలపై స్థానికుల ఫిర్యాదు మేరకు ఆదివారం మున్సిపల్ చైర్మన్ పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికులు గత ఐదు రోజులుగా ఎక్కడి చెత్త అక్కడే పేరుకుపోయిందని, డ్రైనేజీ కాలువలు శుభ్రం చేసేవారు రాక దుర్గంధంతో ఇబ్బందులు పడుతున్నామని చైర్మన్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా స్థానికులతో మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ, గత ఐదు రోజులుగా తమ సమస్యలను పరిష్కరించాలని కార్మికులు సమ్మె చేస్తున్నారని, ఫలితంగా వార్డులలో పెద్ద ఎత్తున చెత్త పేరుకుపోయిందన్నారు. మున్సిపల్ కార్మికుల సమ్మెపై ప్రభుత్వం తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలి అన్నారు. పారిశుద్ధ్య కార్మికులు కూడా సమ్మె ఫలితంగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు దాసరి మురళి మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.